ఈరోజు మనం డిజైన్ చేయబోయే బ్లౌజ్ రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఫస్ట్ మనం ఒరిజినల్ బిట్ని లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకుందాం. చూడండి, మనం డిజైన్ చేయడానికి ఇప్పుడు ఈ క్లాత్నే యూజ్ చేస్తున్నాం. సో ఈ క్లాత్ మీద ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకున్న రౌండ్ నెక్ పీస్ ఏదైతే ఉందో బ్లౌజ్ది, అది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో దీన్ని నేను మార్కర్తో ఇలా సేమ్ ఇది ఎలా అయితే ఉందో రౌండ్ అలానే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది క్లాత్ కాబట్టి ఇలా డాట్ డాట్ పెట్టుకుంటూ అలాగా నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో దీన్ని తీసేద్దాం. చూసారు కదా, మనకి కావాల్సిన రౌండ్ షేప్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ టేప్ సహాయంతో ఇలా 2 ఇంచెస్కి అటు ఇటు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పోయినా కూడా మనకి ఒక 1 ఇంచ్ దగ్గర అలాగా బోర్డర్ అనేది మిగులుతుందన్నమాట. అందుకు కరెక్ట్గా మనం బోర్డర్ డ్రా చేసుకున్న గీత మీదనే టేప్ అనేది ప్లేస్ చేసి 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
వీడియోని మీరు మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అందులో రౌండ్ షేప్ కాబట్టి డిజైను పాడైతే షేప్ అవుట్ అయిపోతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నేను ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానో అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. క్లియర్ కదా? ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా కటింగ్ చేసి క్లాత్ని సెపరేట్ చేద్దాం. మనం డ్రా చేసుకున్న విధంగా కటింగ్ చేసేసాం అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా డిజైన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ డిజైన్ పీస్ని నేను లైనింగ్ క్లాత్ మీద ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ డిజైన్ పీస్ని మనం రివర్స్లో పెట్టుకోవాలి. ఇలా రివర్స్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దీని ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఎడ్జెస్ మొత్తం ఇలా అవుట్లైన్ అంతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసి టక్స్ పట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ని అయితే రివర్స్ చేసుకుంటున్నాం. దీన్ని స్టిచ్చింగ్ చేయడానికి చాలా పద్ధతులు ఉన్నాయి, కానీ ఇది ఒక ఈజీ మెథడ్ అన్నమాట. సో ఇలా అయితే ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా అర్థమవుతుందని నేను ఈ మెథడ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ అవుట్లైన్లో లైనింగ్ క్లాత్ కనిపించకుండా ఇంకొక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి.
మనం డిజైన్ చేసుకున్న ఈ క్లాత్ మీద ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజ్ రౌండ్ నెక్ పార్ట్ ఏదైతే ఉందో ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ అలాగా మనం ఈ రౌండ్ నెక్ ఏదైతే ఉందో ఆ అవుట్లైన్ అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎంత చక్కగా వచ్చిందో. సో కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటూ మనం బ్లౌజ్ని అయితే డిజైన్ చేసుకోవాలి. హ్యాండ్ పార్ట్ డిజైనింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింది వైపు నుంచి 3.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకున్నాను. 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నా. విడ్త్ 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నా. దీన్ని ఒక ట్రయాంగిల్ షేప్లో ఇలాగా డ్రా చేసుకున్నాను. ఒక లైన్ అయితే కలుపుకున్నాను ఈ 2 మార్కింగ్స్ని. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఈ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేసుకుందాం. డిజైన్ చేయాలనుకునే క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని దీని మీద మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్న హ్యాండ్ పార్ట్ని ఇగో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లేస్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకుందాం. స్టిచ్చింగ్ చేసిన తర్వాత రివర్స్ చేసుకున్నా. రివర్స్ చేసుకొని ఇప్పుడు అవుట్లైన్ క్లాత్ ఏదైతే ఉందో అది 1 ఇంచ్ ఎక్స్ట్రా కటింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, ఇంకోసారి క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా మనం డిజైన్ని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న బోర్డర్ అంతా కూడా నేను ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నా అంచులు. ఇప్పుడు దీన్ని మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే దీని మీద ఇంకో డబుల్ స్టిచ్ ఇలా వేసుకుంటూ వచ్చేయచ్చు ఒక హాఫ్ ఇంచ్ తేడాలో. నేను ఇప్పుడు దీని మీద స్టిచ్చింగ్ వేస్తున్నాను.
ఫైనల్గా డిజైన్ అయితే చూడడానికి ఈ విధంగా వచ్చింది. సింప్లిసిటీని ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ బాగా సూట్ అవుతాయి. ఈ డిజైన్ మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని డిజైన్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.